కోడలు, మనవడు మొత్తం అందరూ ఉండేది తెలంగాణ, రాజకీయాలు ఆంధ్రప్రదేశా? అసలు ఇలాంటి నాయకుడిని అసలు మొయ్యాల్సిన అవసరం ఏంటి? ఈయన అవుట్డేటెడ్ పొలిటీషియన్ అండి. ఆయన ఏదైనా మేనిఫెస్టో ఇస్తే అతను సొంత మేనిఫెస్టో ఏముండదు, పక్క రాష్ట్రాల్లో ఏమిస్తా ఉన్నారో అవి తీసుకొచ్చి కాపీ కొట్టి అనౌన్స్ చేయడమే. ఇవాళ అమ్మఒడి ఈయన కూడా ఇచ్చేస్తానని చెప్తున్నాడు. జగనన్న నుంచి కాపీ కొట్టిందేగా, జగనన్న అమ్మఒడి కాపీ కొట్టింది. అక్కడ బీజేపీ మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు కర్ణాటకలో, అక్కడి నుంచి కాపీ కొట్టిందేగా. అక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఫ్రీ బస్ ఇస్తానన్నారు మహిళలకి, అక్కడి నుంచి తమరు కాపీ కొట్టిందే కదా. మనకంటూ సొంతంగా ఏమన్నా ఐడియాలు ఉన్నాయా? ఏమీ లేవు. నువ్వు నీది ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిది ఏంటంటే అవుట్డేటెడ్ పొలిటీషియన్, ఇతను ఎవరికి ఉపయోగం లేని పొలిటీషియన్. ఇవాళ క్లియర్గా ఘంటాపదంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇవాళ జగన్ అన్నది పేదల ప్రభుత్వం, పేద ప్రజల అందరికీ కూడా మంచి చేసే ప్రభుత్వం. గతంలో క్యూ లైన్లో నుంచునేవారు పెన్షన్ తీసుకునే దానికి, ఇవాళ చక్కగా ఇంటికే పెన్షన్ ఇస్తూ ఉన్నారు. గతంలో క్యూ లైన్లో రేషన్ షాపుల దగ్గర రేషన్ తీసుకునేవారు, ఇప్పుడు చక్కగా తీసుకెళ్ళి ఇంటికి ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఏ సంక్షేమ పథకం అయినా బటన్ నొక్కుతూ ఉన్నారు. వీళ్ళకిలాగా లంచాలు లంచగొండితనాలు లేవు. గతంలో వీధికో బెల్ట్ షాపులు ఉండే, ఇవాళ ప్రభుత్వ మద్య దుకాణాలు ఉన్నాయి. మీరు ఏదైనా చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులు పరిగెడతా ఉంది. పదహారు మెడికల్ కాలేజీలు, స్కూల్ వ్యవస్థలు నాడు నేడు కింద అద్భుతంగా మారినాయి. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే కడుపు మంట చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, మోడీ గారికి. మోడీ గారిని నేను అన్నాను కానీ తెలుగుదేశం, ఆంధ్ర, బీజేపీ కడుపు మంట. నేను ఒకటే అడుగుతున్నానన్నా, మీరు మోడీ గారిని తీసుకొని వచ్చారు కదా అక్కడ ఏది చిలకలూరుపేటకి, జగనన్నకు వచ్చే జ జనంలో కనీసం సగమైన వచ్చారా అని అడుగుతా ఉన్నా. సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని కూర్చోబెట్టాడు ఈ ప్ర ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగనన్నకు వచ్చే ఏ సభ అయినా తీసుకోండి, మీరు సిద్ధం సభలు ఏదైనా తీసుకోండి, లేకపోతే ఇవాళ గన్నవరం సభ చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ అయినా వచ్చారా? లేదే. అది జగనన్నకున్న చరిష్మా, అది జగనన్నకున్న ప్రజాదరణ. దానికి తట్టుకోలేక ఈ రక ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ముక్త ఖండంతో ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు చోటు లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మారండి, మీ మల్లెల బాబ్జీ ఎపిసోడ్ దగ్గర నుంచి బయటికి రండి. ఆ రోజుల్లో చెల్లింది, ఈ రోజుల్లో చెల్లవు.
మామని వెన్నుపోటు పొడిస్తే పొడిపించుకోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. పాపం మీ మామ కాబట్టి ఆయన నిన్ను నమ్మేశాడు. ఇవాళ ప్రజలు ఎవరో నమ్మరు. నువ్వేంటో, మీ ట్రాక్ రికార్డ్ ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు చెప్పే మాటలన్నీ బూటక మాటలన్నీ కూడా తెలుసు. ఇవాళ జగనన్న పైన దాడి చేయడం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. మరి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా ఖండించారు ఈ అంశాన్ని. దీనిపైన పూర్తిగా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి. దీని వెనకాతలు ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఇవన్నీ కూడా బయటికి రావాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, సీఎం
సార్, ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో గాయపరిస్తే ఖచ్చితంగా అది వాళ్ళకి ప్లస్ అవుతుంది కానీ మాకు మైలేజ్ అవుతుందా? ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలి, లోతైన విచారణ జరపాలని చెప్తుంది.
అదే నేను కూడా అదే చెప్తున్నాను కదండి.
సార్ సీఎం
నేను కూడా కాదు అలా కాదు, నేను కూడా అదే చెప్తా ఉన్నా.
ఆయన గాయపరిస్తే ఏ పార్టీ
లోతైన ఎంక్వైరీ జరగాలి. దీంట్లో వెనకాల బాధ్యులు ఎవరున్నారో మొత్తం బయటికి రా, వెనకాల చేయించిన వాళ్ళు ఎవరున్నారో బయటికి రావాలి. చంద్రబాబు నాయుడు గారు మీరు ట్వీట్ చదివారా అన్న? ట్వీట్ చదివారా? ఆయన ఎవరు చేయించారో వాళ్ళని పట్టుకుని శిక్షించాలని మాట్లాడలే, అధికారులను సస్పెండ్ చేయాలని మన మాట్లాడుతున్నాడు. అధికార వైఫల్యం అని చెప్తా ఉన్నాడు. అధికారులు వైఫల్యం, నిఘా వైఫల్యం అని చెప్తున్నాడు. ఎవరైతే దీని దాడికి పాల్పడ్డారో వాళ్ళ వైఫల్యం, వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని పట్టుకోవాలని చెప్పట్లా. అంటే చేయించింది. ఇప్పుడు మీరు ఇంకొక మాట కూడా అన్నారు
సార్ నిఘా వైఫల్యం కాకపోతే ముఖ్యమంత్రి పరిపాలనలో కరెంటు విద్యుత్ అంతరాయం అనేది అది ఐప్యాక్ pre plan screen screen play అని వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా సార్.
అన్న. ఇప్పుడు
పట్టాభిరామ్ వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు.
కాదు కాదు
కరెంట్ పోయినప్పుడు ముఖ్యమంత్రి ప్రొటెక్ట్ చేయాలి కదా, చుట్టూ కాపుతారు కదా.
మూడు వేల మంది ఉంటారు సీఎం పర్యటనకి, అలాంటిది ఎందుకు కవర్ చేయలేదు వాళ్ళు?
కాదన్నా, నేను ఒకటి చెప్తున్నాను.
ఇప్పటివరకు ఎందుకు పట్టుకోలేదు? డ్రోన్లు అప్పుడే ఎందుకు ఆగిపోయాయి డ్రోన్లు తెలపకుండా వాళ్ళు ఆరోపిస్తున్నారు
కాదు, ఎందుకు ఆగిపోయినాయి? ఇప్పుడు ముఖ్యమంత్రి గారి పైన రాయి పడింది కూడా మనకు కనబడుతుంది, వీడియో ఉంది. ఆయన రాయి టక్మని తగిలినప్పుడు ఆయన ముఖం తిప్పింది కూడా వీడియో ఉంది. డ్రోన్లు ఎందుకు ఆగిపోయినాయి?
సార్. వాళ్ళు దండేసి దండేసినప్పుడు అది గీసుకుందని
అలా కాదు, అట్లా ఎలా ఎలా మాట్లాడతారన్నా?
అంటే అవి కూడా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళు.
ఆహా, ఇప్పుడు చెప్పడానికి ఏముంది, నోరుంటే ఏదైనా మాట్లాడచ్చు.
పక్కన వెల్లంపల్లి మీద
ఆహా, నోరుంటే ఏదైనా మాట్లాడచ్చు. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానన్నా,
చంద్రబాబు మీద కూడా మీరు అలాగే మాట్లాడుతున్నారు కదా, చంద్రబాబు మీద మీరు అలాగే మాట్లాడుతున్నారు కదా, చంద్రబాబు మీద కూడా మీరు అలాగే మాట్లాడుతున్నారు కదా,
ఏది ఏంటన్నా ఇప్పుడు అలా కాదు, నేను ఒకటి చెప్తున్నాను. మీ పైన ఎవరైనా ఏం చేశారు, ఏం చేసి టప్మన్ని మేము ఎయిర్ గన్ పెట్టి కొడితే, ఇక్కడి నుంచి కొడితే మీకు కరెక్ట్గా కన్ను మీద తగులుతుందో ఎక్కడ తగులుతుందో మీకే తెలీదు. ఇది ఎంత డిస్టెన్స్ ఉంది, పదిహేను అడుగులు లేదు. ఇలాగ ఇక్కడ పదిహేను అడుగుల నుంచి చేసిన వాళ్ళు ఈజీగా పట్టేసుకోవచ్చు. ఎక్కడో యాభైలో వంద అడుగుల నుంచి కొడితే మీకు ఇక్కడే తగులుతుందని గ్యారంటీ ఏంటన్నా? ఇక్కడ తగలచ్చు కదా, లేదా ఇక్కడ తగలచ్చు కదా, ఇక్కడ తగిలితే ఏమవుతుంది? అలా కాదు, మేము మేమే చేయించుకుంటే కాదు, మేమే చేయించుకుంటే ఇక్కడ తగిలితే ప్రాణం పోతుందా? ఎవరు? ఇప్పుడు మనం మాట్లాడేదానికి కూడా నోరు నోరు ఎంత ఉంటే అంత మాట్లాడకూడదు.
కరెంట్ అనేది ప్రీ ప్లాన్డ్ గా
అన్న నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు దాని కరెంట్ ఎందుకు పోయింది, దీనిపైన లోతైన విచారణ జరగాలి. లోతైన విచ కరెంటు పోయింది, దీనిపైన లోతైన విచారణ జరిగి దీనికి బాధ్యులు ఎవరున్నారు, వెనకాల ఎవరు చేయించారు, ఇది పూర్తి స్థాయిగా పట్టుకోవాలా. అది మా డిమాండ్ హండ్రెడ్ పర్సెంట్.
రెండు వేల పద్దెనిమిదిలో కోడికత్తి బాబాయ్ గొడ్డలి, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టూ పాయింట్ రెండు వేల పద్దెనిమిదిలో కోడికత్తి బాబాయ్ గొడ్డలి, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గులకరాయి, scene repeat two point O అని చెప్పి లోకేష్ ట్వీట్ చేశారు.
సార్
నేను ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఎగతాళి చేయడానికి ఇప్పుడు కోడి కత్తి అనేది అది తీసుకుని వచ్చి ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలితే ప్రాణం పోద్దా లేదా? ఇది ఏంటంటే ఎగతాళి చేసే కార్యక్రమాలు, అంటే ప్రజల్ని డైవర్ట్ చేయడం. ఇప్పుడు ఇంత పెద్ద పొడుగు కత్తి తీసుకుంటే అది రియల్ కత్తి, కోడి కత్తి అంటే డ్రామా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు అదే ఎయిర్ షాట్ చేసి ఇక్కడ తగిలితే ప్రాణం పోద్దా లేదా? ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది నిజంగా ఆ లోకేష్ అన్నవాడిని కొడితే ఇక్కడ నుంచి లాంగ్లో అది ఇక్కడ తగులుతుంది, ఇక్కడ తగులుతుంది, ఇక్కడ తగులుతుంది తెలీదు.
భరత్ గారు, ప్రజాస్వామ్యంలో ఎవరి మీద దాడి చేసినా తప్పే అన్నది మీరు కానీ ఎవరైనా సరే పొలిటీషియన్స్ చెప్తూ ఉంటారు. అయితే గతంలో ఇదే మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రతిపక్ష నేతల మీద రాళ్ళు వేసినప్పుడు ఆ రాళ్ళు వేసేస్తారు, చెప్పులు విసురుతారు, కోపం వచ్చినప్పుడు ఏదైనా విసురుతాడని మాట్లాడారు మంత్రులే.
ఎవరు మాట్లాడారు, ఏమని మాట్లాడారు అంటే దేనికైనా ఒక పాయింట్
అంబడి కానీ అందరూ ప్రతి ఒక్కరూ. అంటే అది సందర్భాన్ని బట్టి మారిపోదు కదండి, ఎవరైనా ఒకటే కింద మాట్లాడాలి కదా.
స్ట్రై స్ట్రైట్గా స్ట్రైట్గా మాట్లాడండి. ఇప్పుడు ఏం మాట్లాడారు, ఎవరు మాట్లాడారో చెప్తే దానికి నేను సమాధానం చెప్తాను. మీరు ఏదో వేగ్గా చెప్తే నేనేం చెప్పలేను.
మంత్రి సాక్షాత్ మంత్రి అంబడే మాట్లాడారు, రాళ్ళు విసిరితే అది మీరు ఇలా చేశారు అలా చేశారు అన్నారు.
ఇప్పుడు నేను ఇప్పుడు డైరెక్ట్గా ప్రాణం తీసేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటే
హత్యాయత్నం అండి, హత్యాయత్నం మర్డర్ అటెంప్ట్.
ఆహా ప్రాణం ఆహా అట్లా కాదు,
అంటే ఎవరి విషయంలోనైనా అదే అవుతుంది కదా సార్. అది నేను గతంలో పొలిటీషియన్స్
అట్లా కాదు, ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా ఎయిర్ గన్ పెట్టి షార్ట్ చేస్తే దాన్ని ఏమంటారు? హత్యా ప్రయత్నం అనకపోతే ఏమనాలా?
షార్ప్ షూటర్, షార్ప్ షూటర్
ఇది నేను మళ్ళీ చెప్తున్నా, this is done by a professional అని అంటున్నా.
అంటే కరెక్ట్ అని అనట్లేదు సార్.
కాదు ప్రొఫెషనల్ ఏంటండి, ప్రాణం పోతే ఎవరిస్తాడు?
సీఎం గారు.
ముఖ్యమంత్రి గారండి. ఏం మాట్లాడుతూ ఉన్నారు?
సార్ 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 కేంద్రం ఇచ్చిన నిధులను ఐపీ ప్రభుత్వం సక్రమంగా ఖర్చు పెట్టలేదు, దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వలేదని చెప్పేసి పురంధేశ్వరి గారు చెప్తున్నారు.
సరే సబ్జెక్ట్ దీన్ని కన్ఫైన్ అవుదాం అన్న, సబ్జెక్ట్ దీన్ని కన్ఫైన్ అవుదాం.
సార్ ఇప్పుడు రాష్ట్ర
ఇప్పుడు ఆ పారాషూట్లో ఏం మాట్లాడినా ఉపయోగం లేదు, వాళ్ళ గురించి నేను పెద్దగా చెప్పను కూడా.
సార్ రాష్ట్ర ముఖ్యమంత్రికే ఈ రాష్ట్రంలో భద్రత లేనప్పుడు దీని మీద భద్రతా వైఫల్యం ఎవరిదంటారు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానండి, ఇవాళ దేశ ఇంటర్నేషనల్ నాయకులే ఈ రకమైన ఘటనలు చాలా జరిగినాయి. నేను ఇవాళ ఒక ఒకే ఒక అంశం చెప్తున్నా. ఇప్పుడు ఈ సోకాల్డ్ చంద్రబాబు నాయుడు గారు ఎవరికి బెనిఫిట్ అండి చెప్పండి?
ఇప్పుడు ఈ రకమైన కార్యక్రమం చేస్తే, ఒక హత్యా ప్రయత్నం కింద చేస్తే ఎవరికి బెనిఫిట్?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసినప్పుడు ఆయన మీద కేసు ఫైల్ చేయరు
చంద్రబాబు నాయుడికి బెనిఫిట్ ఉంటుందా? అలా కాదు, ఒక్కటి చెప్పండి, ఎవరికి బెనిఫిట్ అవుతుంది? చంద్రబాబు నాయుడికి అవుతుందా లేకపోతే మీకా నాకు అవుతుందా? ఎవరికి అవుతుంది?
జగన్మోహన్
స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అవుతుంది? డైరెక్ట్గా ఇక్కడ తగిలితే ఆయనకి ఎందుకు అవుతుందండి? ఎవరైనా మనుషుల్ని రిస్క్ చేసుకుంటారా?
సానుభూతి
కాదు కాదు, సానుభూతి అంటే మనుషులు రిస్క్ చేసుకుంటారా? ప్రాణాలు రిస్క్ చేసుకుంటారా? ఏం మాట్లాడుతూ ఉన్నారు? మీ ప్రాణాన్ని రిస్క్ చేసుకుంటారా సానుభూతి గురించి?
అంటే అలిపిరి ఘటన కూడా సానుభూతి కోసమేనా?
సార్ అలా కదండి, పురంధేశ్వరి గారు కూడా.
ఇదిగోండి కరెక్ట్ కరెక్ట్ డైలాగు. అంటే అలిపిరి ఘటన కూడా సానుభూతి కోసమేనా? అంటే చంద్రబాబు నాయుడు గారు చేయించుకున్నాడా?
సార్. అలిపిరి అలిపిరి ఘటన సానుభూతి ఏదో అనేది పక్కన పెడితే కోడికత్తి కేసు అనేది సానుభూతి కాకపోతే ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడానికి ఎందుకు వెళ్ళలేదు
ఎవరు?
జగన్?
అట్లా కాదండి, ఇది కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఆహా కోర్టు పరిధిలో ఉంది.
కోర్టులో సాక్ష్యం చెప్పాలి కదా సార్, నన్ను కొట్టాడు ఇలా కొట్టాడు అని.
కోర్టు అట్లా కాదు, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, దానికి న్యాయస్థానం ఉంది, దాని నివేదికలు వాళ్ళు ఇస్తారు. దాని ప్రకారం మీరో నేనో చెప్పే అంతటోళ్ళం కాదు నా అభిప్రాయం.
Right sir, thank you.
ఎవరు బుచ్చయ్య చౌదరి గారా? వాళ్ళ
ఆరు నెలల ఆరు నెలల పిల్లడు నా మీద దాడి చేశాడు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.
ఎవరు బుచ్చయ్య? మరి ఇంకా మరి ఆయనకి అట్లా కాదు కాదు.
చెప్పలేదు.